ಲಾರಿಗೆ ಕಾರು ಡಿಕ್ಕಿ, ಮಹಿಳೆ ಸಾವು, ಆರು ಮಂದಿಗೆ ಗಾಯ. ಬಾಗೇಪಲ್ಲಿ ಪಟ್ಟಣದ ಹೊರವಲಯದ ರಾಷ್ಟ್ರೀಯ ಹೆದ್ದಾರಿ ನಲವತ್ನಾಲ್ಕರಲ್ಲಿ ಸೋಮವಾರ ಬೆಳಗಿನ ಜಾವ ಲಾರಿಯೊಂದು ಕಾರಿಗೆ ಡಿಕ್ಕಿ ಹೊಡೆದ ಪರಿಣಾಮ ಮಹಿಳೆಯೊಬ್ಬರು ಮೃತಪಟ್ಟಿದ್ದು, ಆರು ಮಂದಿ ಗಾಯಗೊಂಡಿದ್ದಾರೆ. ಈ ಸಂಬಂಧ ಬಾಗೇಪಲ್ಲಿ ಠಾಣೆಯಲ್ಲಿ ಪ್ರಕರಣ ದಾಖಲಾಗಿದೆ. ಮೃತರನ್ನು ಬೆಂಗಳೂರಿನ ಎಲೆಕ್ಟ್ರಾನಿಕ್ ಸಿಟಿ ನಿವಾಸಿ ವೆನ್ನಲಾ ಮೂವತ್ತೈದು ವರ್ಷ ಎಂದು ಗುರುತಿಸಲಾಗಿದೆ. ಆಂಧ್ರಪ್ರದೇಶದ ಪಾತಸಾಮಪಲ್ಲಿ ಗ್ರಾಮದಲ್ಲಿ ನಡೆದ ಮದುವೆ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಕುಟುಂಬ ಸಮೇತರಾಗಿ ಬಂದಿದ್ದರು ಎನ್ನಲಾಗಿದ್ದು, ಮದುವೆ ಮುಗಿಸಿ ವಾಪಸ್ ಬೆಂಗಳೂರಿಗೆ ತೆರಳುತ್ತಿದ್ದಾಗ ಈ ಅವಘಡ ಸಂಭವಿಸಿದೆ. ಲಾರಿ ಡಿಕ್ಕಿ ಹೊಡೆದ ರಭಸಕ್ಕೆ ಕಾರು ನಜ್ಜುಗುಜ್ಜಾಗಿದೆ. ಕಾರಿನಲ್ಲಿದ್ದ ಇಬ್ಬರು ಮಕ್ಕಳು ಸೇರಿದಂತೆ ಆರು ಮಂದಿಗೆ ಗಾಯಗಳಾಗಿದ್ದು, ಅವರಿಗೆ ಅವರನ್ನು ಬಾಗೇಪಲ್ಲಿ ಸರ್ಕಾರಿ ಆಸ್ಪತ್ರೆಗೆ ರವಾನಿಸಿ ಚಿಕಿತ್ಸೆ ನೀಡಲಾಗುತ್ತಿದೆ. ಈ ಬಗ್ಗೆ ಬಾಗೇಪಲ್ಲಿ ಪೊಲೀಸ್ ಠಾಣೆಯಲ್ಲಿ ಪ್ರಕರಣ ದಾಖಲಾಗಿದೆ.
నా జీవనంలో నేను చూడలేదు స్వామి ఇట్లా యాక్సిడెంట్. మద్రాసా మద్రాస్.
రోడ్లే పెట్టుకుంటే ఈ పక్కన అయ్యే వాళ్ళేమే ఏ ఇరవై ముప్పైలో వస్తా అంటారా?
రోడ్లకు పోయి మధ్య రోడ్లకు.
ఆ, వీళ్ళు పోలీసు వాళ్ళు అక్కడే ఉన్నారు వాళ్ళు. కానీ వాళ్ళు ఏమి ట్రాఫిక్ క్లియర్ చేసుకొని ఉన్నారు. అట్లీస్ట్ వాళ్ళకి ఏ బండి గుద్దింది ఆ కార్కి అనేది కూడా వాళ్ళకి తెలియదు. నేనే నేను పోయి ఆ బండి అక్కడ నిలబెట్టింటే అది ఇదే బండి అని చెప్తే అప్పుడు వచ్చినారు వాళ్ళు, అదే నా బండి ఎత్తుకొని పదాం పదా అని చెప్పి. అంత మన నెగ్లిజెన్సీ ఉన్నారు మన పోలీసు వాళ్ళు.
సార్ ఏమేం పోయినాయి సార్?
సార్ సొమ్ములు పోయినాయి వాళ్ళది, అమౌంట్ పోయింది సార్, మొబైల్.
ఏమేం పోయినాయి?
నా ఏమన్నా ఏమేమన్నా కొనుక్కునేది ఏంది కారా ఏంది?
ఏంటి ఉన్నాయి అంటే కారా
ఆ పొదోపుకున్న ఉన్నారా?
ఏమో తెలీదు మాకే.
వీళ్ళు పోలీసు వాళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్ళు కానీ వాళ్ళు ఏమి ట్రాఫిక్ క్లియర్ చేసుకొని ఉన్నారు. అట్లీస్ట్ వాళ్ళ ఏ బండి గుద్దింది ఆ కార్కి అనేది కూడా వాళ్ళకి తెలియదు. నేనే నేను పోయి ఆ బండి అక్కడ నిలబెట్టింటే అది ఇదే బండి అని చెప్తే అప్పుడు వచ్చినారు వాళ్ళు, అదే నా బండి ఎత్తుకొని పదాం పదా అని చెప్పి. అంత మన నెగ్లిజెన్సీ ఉన్నారు మన పోలీసు వాళ్ళు.
సార్ ఏమేం పోయినాయి సార్?
సార్ సొమ్ములు పోయినాయి, వాళ్ళది అమౌంట్ పోయింది సార్, మొబైల్.
ఏమేం పోయినాయి
లేదు, హాస్పిటల్లో కూడా చాలా గోల్మాల్ జరుగుతుంది. బాడీ లోపలికి వేస్తా అంటే ఒకటి ఉండదు సొమ్ముల.
మేము ఇది పడిపోయి పారిపోయి అంటే వాళ్ళు రూపాయి కట్టేసుకొని పరిగెత్తున్నాడు. ఏం చేసేది మేము రోడ్డు పైన? మాకు నోరు తెరిచే ల్యామ్ లేదు అక్కడ.
నీట్గా సార్ స్టేట్మెంట్ కూడా. హాస్పిటల్లో కూడా చాలా గందరగోళం అవుతా ఉంది.
సార్? యాట్నికి వస్తాండ్రే?
మేము పాసాను ఫలిస్తారు మాదే. మేము ఉండే సంసారం అనేది బెంగళూరు. ఆమె ఇచ్చినది ఇప్పుడు చచ్చిపోయిన ఆమె బెంగళూరుకి ఇచ్చిన మా కూతురే. ఆమెది బెంగళూరే, ఆ పిల్లంది బెంగళూరే, మేమంతా ఉండేది బెంగళూరే. మేము మేము ఏం చేస్తున్నాం, గోరంట్ల పెండ్లకు వచ్చింది. మేము గోరంట్ల పెండ్లు ఉంటాయి. ఆ గోరంట్ల పెండ్లు తీసుకొని సాములపల్లి పోయి మూడున్నర వేసిపోదామని ఊరికి పోయి మూడున్నర వేసి బెంగళూరు పోదామని వస్తున్నాయి. ఆ టీవీ క్లాస్ ఆ సాయిబాబా ఎల్లో రోడ్డు ఉంది కదన్నా,
గ్రీన్ డబ్బా సార్, గ్రీన్ డబ్బా
ఆడ ఆ రోడ్లో ఇట్లా ఇట్లా నిలబెట్టుకోండి బండి. ఇట్లా హైదరాబాద్ నుంచి కార్లు వస్తాంటే ఒక ఐదు ఆరు కార్లు వెళ్ళిపోయి పోదాం రా, అవి వేగంగా వస్తాయి, ఊరు నిలబెట్టండి. నిలబెట్టేవాడు ఈ లారీ కూడా అక్కడ ఇక్కడ నుంచి వచ్చి గుద్ది పారేసి.
రాంగ్ రూట్లో వచ్చి
మెయిన్ సొమ్ములదే సార్.
ఇంజన్ మండ్రి కార్లా? కార్లో ఇంజన్ మండ్రి.
మూడు ట్రాక్టర్ కారునా ఐదు మంది పెద్దోళ్ళు, ఇద్దరు పిల్లలు నాన్న.
హాస్పిటల్లో చాలా దొంగతనాలు చేస్తాను, చచ్చిపోతారు సార్.
ఇద్దరు పిల్లలకు ఒక పాప కాళ్ళు ఇరిగిపోయినది, ఒక ఆమె తల చాలా దెబ్బ తినేసింది. నిమల్స్ హాస్పిటల్ పంపించేస్తున్నాం. చిక్కబల్లాపురం వేసిపోయి ఆటి అంబులెన్స్లో నిమల్స్ హాస్పిటల్ పంపించాం.
ఎవరన్నా ఆడే స్పాట్ ఏమన్నా అన్నారా?
బాడీ ఆర్డర్ బేగలు వచ్చినాయి. ఇది డోరు ఎవడు పగిలిపోయినా డోర్ కొట్టుకొనేసి బేగలు వచ్చింది.
సొమ్ములది చెప్పు న్యూస్ వస్తుంది.
సొమ్ములు కమ్ములు, ఒక కమ్మ కత్తిరించుకుంటాను, ఒక నెక్లెస్
ఎవరు ఆడనా ఈడా?
ఆడే, ఒక తాలుబొట్టు చైన్, నలభై గ్రాముల తాబులు చైన్, ఒక నెక్లెస్ పెండ్లి కేసు ఏంటి. ఈ పడిపోయి ఆడాలాడు పడిపోయినాము, మాకు తలకువే లేదు.
అదే సహాయం చేసేదికి పోయి ఎక్కువని పోయేది ఎట్లుందా చూడు.
అట్లయితే
పోలీసు వెళ్తే ప్రతి మీరు ఏం చెప్పాయని చెప్పండి, వాళ్ళు మాతో దౌర్జన్యం చేస్తే ఇంక మేమేం చెప్తాం ఆ టైంలో? ఇప్పుడు చేత ప్రాణాలు బయటకు కొడితే చాలు అనుకోండి.
మీ పేరు?
నా పేరు సౌడరెడ్డి అన్న, ఒక ఆయన పేరు సునందమ్మ,
చౌడరెడ్డి.
పోలీసు వాళ్ళు దౌర్జన్యం చేసిరా.
ఎవరెవరు పేర్లు చెప్పు, కార్లో ఉండాలి పేరు.
శివ, వెన్నెల, ఆ?
ఉమ్, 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 ఉమ్.
పునీత్ కుమార్ పిల్లోడు, ఒక ఎనిమిదేళ్ళ పిల్లోడు. శ్రావణి పదకొండేళ్ళు, సౌడ్రెడ్డి, సునందమ్మ, నంజిరెడ్డి.
డ్రైవరు?
నంజిరెడ్డి.
నంజిరెడ్డినా? నీకెంత ఏజ్?
నాకు డెబ్బై ఏళ్ళు నాకు.
పోలీసు వాళ్ళు ఏమనరా?
పోలీసులు ఏమంటారు? సర్కిల్ ఇన్స్పెక్టర్ వచ్చి ఆ స్టేషన్ ఇక్కడికి వచ్చి చూసి ఆ, అది చిక్కబళ్ళ.
రోడ్లో పెట్టుకుంటే ఈ పక్కన అదే వాళ్ళేమే ఏ ఇరవై ముప్పైలో వస్తా అంటారా?
రోడ్లకు పోయి మధ్య రోడ్లకి.